వార్తలు చదువుతున్నది స్వచ్ఛంద్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు సామాజిక మాధ్యమాలలో అనుచిత పోస్టులు పెట్టేవారిపై చర్యలు తీసుకుంటామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు ఒక భాషను బలవంతంగా రుద్దడం లేదా ఒక భాషను వ్యతిరేకించడం సరికాదని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు యువతలో నైపుణ్యాలు పెంచేందుకు యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు స్వచ్ఛంద్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు స్వర్ణాంధ్ర స్వచ్చాంధ్ర కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ముఖ్యమంత్రి నిన్న పర్యటించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్టోబర్ రెండు నాటికి రాష్ట్రంలో ఎక్కడా చెత్త కనిపించకూడదని అధికారులను ఆదేశించారు ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుకుంటామో పరిసరాలను అలాగే ఉంచుకోవాలని ముఖ్యమంత్రి తెలియజేస్తూ

ఈ మహోత్సవానికి రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పలువురు ప్రజాప్రతినిధులు హాజరయ్యారు ఈ సందర్భంగా స్వామివారికి చంద్రబాబు నాయుడు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు అనంతరం సాంప్రదాయబద్ధంగా వేద పండితులు కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు వెంకటేశ్వర స్వామివారి దయతో ప్రజలు గర్వించే రాజధానిగా అమరావతి ఆవిష్కృతం కావాలని చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు స్వర్ణాంధ్ర లక్ష్య సాధనకు ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలించేలా శ్రీనివాసుడు కరుణించాలని ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందించారు శ్రీనివాస కళ్యాణోత్సవంలో పాల్గొనడం సంతోషాన్ని సంతృప్తిని ఇచ్చిందని రాజధాని ప్రాంతంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసిందని విరిసిందని తెలిపారు సామాజిక మాధ్యమాలలో అనుచిత పోస్టులు పెట్టేవారిపై చర్యలు తీసుకుంటామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు శాసనసభలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ముఖ్యమంత్రి నిన్న ప్రసంగించారు అసభ్య పదజాలానికి ఎంతమాత్రం తావులేదని చెప్పారు మాధ్యమాల్లో జరిగే ఈ తరహా ప్రచారాలపై స్వీయ నియంత్రణతో పాటు రాజ్యాంగపరమైన నియంత్రణ కూడా అవసరమని ముఖ్యమంత్రి తెలియజేస్తూ విమర్శించండి విశ్లేషించండి ఏది పడితే అది మాట్లాడితే ఇక్కడ నుంచి ఊరుకొని నేను చెప్పదలుచు అక్కడ నుంచి ఆదేశాలు ఇవ్వండి దీని మీద చర్చ జరగాలి చట్టపరంగానే చేస్తా చట్ట సభలే ఉన్నదే చట్టాలు చేయడానికి దానికి చట్టం చేద్దాం ఒక మంచి సాంప్రదాయానికి తెలంగాణ వేదిక అవ్వాలి అందరినీ సహకరించమని స్వీయ నియంత్రణతో పాటు రాజ్యాంగపరమైన నియంత్రణ కూడా అవసరమే ఎవరైనా పరిధి దాటినప్పుడు ఏ రకంగా శిక్షించాలనో దానికి అవసరమైన చట్టాన్ని చేయడానికి కూడా కోరుకుంటూ తమ దగ్గర సెలవు తీసుకుంటున్న అధ్యక్ష ఒక భాషను బలవంతంగా ప్రజలపై రుద్దడం లేదా ఒక భాషను వ్యతిరేకించడం సరికాదని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందించారు భారతదేశ జాతీయ సాంస్కృతిక ఏకీకరణ లక్ష్యాన్ని సాధించడంలో ఈ రెండు అంశాలు దోహదపడవని అన్నారు రాజభాష హిందీ భాష అమలు విషయంలో అసత్య కథనాలను వ్యాప్తి చేయడం సరికాదన్నారు భారతదేశ ఘనతరమైన భాషా వైవిధ్యాన్ని కాపాడడం కోసం బహుభాషా విధానాన్ని రూపొందించారని తెలిపారు తెలంగాణ యువతిలో నైపుణ్యాలు అభివృద్ది చేసేందుకు యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు శాసనసభ సమావేశంలో భాగంగా విద్యా శాఖాంశంపై నిన్న ఆయన మాట్లాడుతూ మహిళా విశ్వవిద్యాలయానికి వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టినట్లు గుర్తు చేశారు రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో యంగ్ ఇండియా సమీకృత గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేస్తున్నామని విక్రమార్క తెలియచేస్తూ ఎడ్యుకేషన్ లేదా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రషన్స్ స్కూల్ ఒక్కొక్క స్కూలు ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా క్రీడా ప్రాంగణాలు ఫుట్బాల్ కోర్ట్ క్రికెట్ కోర్ట్ ంపీ థియేటర్ లోపల ఇండోర్ స్టేడియంస్ ఇండోర్ గేమ్స్ చదువుకోవడానికి కావాల్సిన డిజిటల్ బోర్డ్స్ టోటల్ గా ఇంగ్లీష్ మీడియం తో అద్భుతంగా కట్టేటట్టుగా డిజైన్ చేపించడమే కాకుండా బోధన సిబ్బంది కూడా అక్కడ రెసిడెన్షియల్ క్వార్టర్స్ అక్కడే ఉండాలని చెప్పి ఒకటే తప్ప యాభై ఎనిమిది స్కూల్ ని ఒక్కొక్క స్కూల్ రెండు వందల కోట్ల రూపాయలతో శాంక్షన్ ఇచ్చినటువంటి ఘనమైన చరిత్ర రాష్ట్ర ప్రభుత్వం అంద అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాం భాషా ప్రయుక్త రాష్ట్ర సిద్ధాంతానికి రూపురేఖలు దిద్ది ఆంధ్ర రాష్టం సాధించుకోవడంలో కీలక భూమిక పోషించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు ఆయన పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారున అప్పటి మద్రాసు రాష్ట్రంలో జన్మించారు పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీజీతో కలిసి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఆయన జైలు శిక్ష అనుభవించారు పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై రెండు సంవత్సరాల్లో సత్యాగ్రహం క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని మూడుసార్లు జైలుకు వెళ్లారు పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పన్నుంచి యాభై ఎనిమిది రోజుల పాటు ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు డిసెంబర్ పదిహేనున ఆయన అశువులు బాసి అమరజీవి అయ్యారు ప్రభుత్వ ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం ఫోర్ విధానం ద్వారా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యానికి కృషి చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు విజయనగరంలోని కలెక్టర్ కార్యాలయంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు శాసనసభ నియోజకవర్గ అభివృద్ది ప్రణాళిక సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవ్రీ కూడా హ్యావ్ వన్ బిజినెస్ సెంటర్ ప్రతి మండల్ హెడ్ క్వార్టర్స్ కుట్టి బిజినెస్ సెంటర్ అలాంటి సెంటర్ దగ్గర రెవెన్యూ డిపార్ట్మెంట్ కి ఒక గవర్నమెంట్ అండ్ ఐడెంటిఫై చేయగలిగితే ఎస్టాబ్లిష్ బిజినెస్ సెంటర్ స్మార్ట్ హబ్స్ అని కొత్తగా క్రియేట్ మోర్ ఎకనామిక్ కండిషన్స్ బెటర్ చేసే విధానంగా ఒక బిజినెస్ సెంటర్ స్టేట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది ఎవ్రీ డిపార్ట్మెంట్ హావ్ ఏ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటూ స్వచ్ఛ ఆంధ్రకు దోహదపడాలని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో మంత్రి పాల్గొని పరిసరాలను పరిశుభ్రంగా చేశారు అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై ప్రత్యేక దృష్టి సారించిందన్నారు ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ స్వచ్ఛ నిడదవోలుకు కృషి చేయాలని తెలిపారు వాతావరణం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా గోస్పాడు కర్నూలు జిల్లా ఉలిందకొండలో నిన్న నలభై ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది ఈరోజు నలభై ఐదు మండలాల్లో తీవ్ర వడగాల్పులు నూట ఎనభై ఐదు మండలాల్లో సాధారణ స్థాయిలో వడగాల్పులు వీచే అవకాశముందని తెలిపింది తెలంగాణ రాష్ట్రంలో ఒకటి రెండు ప్రాంతాల్లో మినహా అన్ని చోట్ల సాధారణం కన్నా రెండు డిగ్రీలు ఎక్కువగానే ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది ఈ రోజు పలు జిల్లాల్లో వడగాల్పులు వీచే ఉందని తెలిపింది శ్రీకాకుళం జిల్లాలో గత సాయంత్రం జరిగిన రహదారి ప్రమాదంలో నలుగురు మృతి చెందారు లావేరు మండలం బుడమూరు వద్ద జాతీయ రహదారిపై ద్విచక్ర వాహనాన్ని తప్పించబోయి కారు తప్పి ప్రమాదానికి గురైందని అధికారులు తెలిపారు ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు మృతులు పాతపట్నం మండలానికి చెందినవారిగా గుర్తించినట్లు పోలీసు అధికారులు తెలిపారు ప్రజలకు త్వరలోనే బేగంపేట రైల్వే స్టేషన్ అందుబాటులోకి తీసుకువస్తామని కేంద్ర గందుల శాఖ మంత్రి జీ కిషన్ రెడ్డి అన్నారు సికింద్రాబాద్లోని బేగంపేటలో ఇరవై ఆరు కోట్ల రూపాయలతో రైల్వే స్టేషన్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను ఆయన నిన్న పరిశీలించారు ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ అమృత్ భారత్ పథకంలో భాగంగా తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్నామన్నారు స్వచ్ఛంధ్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు సామాజిక మాధ్యమాల్లో అనుచిత పోస్టులు పెట్టేవారిపై చర్యలు తీసుకుంటామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు ఒక భాషను బలవంతంగా రుద్దడం లేదా ఒక భాషను వ్యతిరేకించడం సరికాదని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు యువతలో నైపుణ్యాలు పెంచేందుకు యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాం ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇందరితో సమాప్తం తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు